హలో ఫ్రెండ్స్, ఈ రోజు మీకు ఒక ఇండివిజువల్ హౌస్ ఒకటి చూపించబోతున్నాను. చూద్దాం పదండి. మన ఇంటి ముందు ఫార్టీ ఫీట్ రోడ్డు ఉంది విశాలంగా చక్కగా. అలాగే ఇప్పుడు మనం చూడబోయే హౌస్ వచ్చి ఈ హౌస్ అనమాట. చూడండి, ఈ కాలనీలో మొత్తం ఇండివిజువల్ హౌస్లే. చాలా క్లాస్ ఏరియా అనమాట. చాలా ప్రశాంతంగా ఉంటుంది అనమాట ఏరియా వచ్చి మనకి. ఆ ఏరియా ఎక్కడ అనేది మీకు చెప్తాను, ముందు మనం వీడియో చూద్దాం. ఈ హౌస్ వచ్చి మనకి నూట యాభై గజాల్లో కన్స్ట్రక్షన్ చేశారు. ఈ హౌస్ వచ్చి మనకి రెండు వేల ఐదులో కన్స్ట్రక్షన్ జరిగిందనమాట. ఈ హౌస్ కొలతలు వచ్చి మనకి ఇరవై ఐదు ఇంటూ యాభై నాలుగు కొలతలు అనమాట. చూడండి, మనకి ఈ బిల్డింగ్ వచ్చి వెస్ట్ ఫేస్ అనమాట, పడమర ఫేస్ ముఖద్వారము. పదండి లోపలికి వెళ్ళి చూద్దాం. చక్కగా మన బైక్స్ కానీ వెహికల్స్ అన్ని లోపలికే తీసుకెళ్లి పెట్టుకోవచ్చు ఈ ప్లేస్ లో మనకి చక్కగా. ఈ హౌస్ వచ్చి సొంతంగా కట్టించుకున్నారు కదా, కన్స్ట్రక్షన్ మాత్రం సూపర్ గా ఉంటుంది అనమాట. మీరే చూస్తారుగా, మీకే అర్థమవుతుంది. అలాగే ఈ బిల్డింగ్ వచ్చి మనకి పైన ఇంకో ఫ్లోర్ ఏం లేదు, పైన ఇంకా మన ఫ్లోర్స్ పెంచుకునే అవకాశంగానే కన్స్ట్రక్షన్ చేశారనమాట హౌస్ వచ్చి. చూడండి, ఇక్కడ మనకి ఇక్కడ వాటర్ పంపులు కూడా ఇచ్చారు మనకి. అలాగే మనకి ఉత్తరాన మూడు అడుగులు సందు ఇచ్చారు. ఈ సందులోంచి తిన్నగా వెళ్తే మనం వాష్ ఏరియాకి వెళ్ళిపోతాం తూర్పు వైపుకి. ఓకే, హౌస్ మాత్రం చాలా డీసెంట్ గా చాలా క్లాస్ గా ఉంటుంది లోపలంతా. సింహద్వారం ముఖద్వారం దగ్గర చూసారా, మొత్తం టైల్స్ తో చక్కగా అందంగా నిర్మించారు. నీట్ గా ఉంది కదా. ఓకే, ఇప్పుడు మనం లోపలికి వెళ్ళి చూద్దాం పదండి. ఫ్రెండ్స్, ఈ హౌస్ లో మనము ఏమీ చేయించుకోవసరలా. మస్కిటో డోర్స్ కానీ కబోర్డ్స్ కానీ ఏ టు జెడ్ అన్నీ ఉన్నాయి మనకి. అందులోనూ ఇంకో విషయం ఏంటంటే ఈ హౌస్ లో ఫర్నిచర్ తో పాటు ఇచ్చేస్తున్నారు మనకి హౌస్ మొత్తం. ఫ్రిడ్జెస్ కానీ ఏసీలు కానీ దివాన్ కాట్స్, బెడ్స్, కుర్చీలు, టీపాయి, ఇంకా వంట సామాన్తో సహా కిచెన్ లో చిమ్నీతో సహా, ఇంకా మీరు చూస్తారు కదా, ఇంకా నేను చెప్పలేనటువంటి సామాగ్రితో కూడా అన్ని ఏ టు జెడ్ అన్ని మనకి ఇచ్చేస్తారు. ఎందుకంటే వీళ్ళు దుబాయ్ వెళ్ళిపోయారు, అందుకని ఈ హౌస్ సేల్కి పెట్టారనమాట. మొత్తం సామాగ్రితో సహా పెద్ద హాలు, టూ బెడ్రూమ్స్, కిచెన్ అనమాట. చూడండి, విత్ కబోర్డ్స్ తో ఉన్నాయి మనకి చక్కగా. ఇంకా మనం అసలు ఏమి చేయించుకోవసరలా. ఫ్రెండ్స్, ఇంటి విషయంలో కింద మార్బుల్ స్టోన్ గానీ సైడ్ వాల్స్ సగం వరకు టైల్స్ కూడా ఇచ్చారు మనకి. అలాగే పెయింట్స్ గానీ ఏదైనా సరే చక్కగా చేయించుకున్నారు. మీరు చూస్తున్నారు కదా, మీకే అర్థమవుతుంది. వీడియో మాత్రం పూర్తిగా ఎక్కడ ఫాస్ట్ ఫార్వర్డ్ చేయకుండా పూర్తిగా చూడండి, అప్పుడే మనకి బాగా అర్థమవుతుంది. టూ బిహెచ్కే ఫ్లాట్ అని చెప్పాను కదా, హాల్లో ఏసీ వచ్చి టూ టన్ ఏసీ అనమాట. పెద్ద ఏసీ హాల్లో వచ్చి మొత్తం ఏ టు జెడ్ అన్ని ఇచ్చేసే వెళతారు మనకి వీళ్ళు. అలాగే ఈ డోర్ వచ్చి మనకి ఉత్తర ద్వారం ఎంట్రన్స్, మన సందులోంచి లోపలికి అలాగే బయటికి వెళ్ళొచ్చు అనమాట. ఈ రూమ్ వచ్చి సెకండ్ బెడ్రూమ్ చూద్దాము. ఫస్ట్ మనం కిచెన్ చూద్దాం పదండి. ఫ్రెండ్స్ చూసారా, కిచెన్ కూడా ఎంత ఎక్సలెంట్ గా ఉందో, చాలా పెద్ద కిచెన్ విత్ కబోర్డ్స్ తో చూసారా. అలాగే చూడండి ఫ్రిడ్జ్, ఫ్రిడ్జ్ కూడా మనకి ఇచ్చేస్తారు, పెద్ద ఫ్రిడ్జ్ అనమాట, డబల్ డోర్ ఫ్రిడ్జ్ ఇది. అలాగే డైనింగ్ టేబుల్ కూడా ఇచ్చేస్తారు. Dining table and fridge, ఆ కిచెన్లో మొత్తం సామాను, అలాగే మనకి వాటర్ ప్యూరిఫైయర్ కూడా ఇచ్చేస్తారు. అలాగే కిచెన్ చూడండి ఎంత చక్కగా నీట్గా కట్టించుకున్నారు కదా. వాళ్ళు ఉండటం కోసం కట్టించుకున్నారు చక్కగా. కానీ ఉద్యోగరీత్యా దుబాయ్ వెళ్ళారు కదా, ఇంకా అక్కడే సెటిల్ అవుతున్నారు వాళ్ళు. అందుకనే ఇంకా ఈ హౌస్ సేల్కి పెట్టారనమాట. నిజంగా ఈ హౌస్ ఎవరికి వస్తుందో కానీ సూపర్ అనమాట. ఎందుకంటే ఇంత స్ట్రాంగ్ అయిన ఇల్లు ఇప్పుడు ఎవ్వరూ ఇలా కట్టట్లేదు, ఇంత బాగా కట్టించుకున్నారనమాట వీళ్ళు. అసలు మనం ఏమి చేయించుకోవసరలా, అన్ని చక్కగా అరేంజ్ చేసి పెట్టారు మనకి కదా. ఇంకా మనం దేవుడి ఫోటో ఒకటి, కొబ్బరికాయ ఒకటి తీసుకొని గృహప్రవేశానికి రెడీ అవ్వటమే ఇంకా తరువాయి, ఏమంటారు? అలా రెడీ చేసి పెట్టారు మనకు చక్కగా కదా ఫ్రెండ్స్. అలాగే తూర్పు వైపు వాష్ ఏరియా వైపు చూసారా ఎంత పెద్ద ప్లేస్ వదిలారు చక్కగా. అలాగే మనకి సెకండ్ వాష్రూమ్ కూడా ఉంది మనకి. అలాగే వాషింగ్ మిషన్ కూడా ఉంది మనకి చక్కగా, ఇది కూడా ఇచ్చేస్తారు. మంచి లేటెస్ట్ వాషింగ్ మిషన్ అనమాట. అలాగే ఈ సందులోంచి లోపలికి వెళ్తే దక్షిణ వైపు ఇంకొక సందు వదిలేరు మనకి వాస్తు ప్రకారం. ఎలాగో మనం వస్తాం అప్పుడు చూద్దాం, అన్ని క్షుణ్ణంగా చూద్దాం. అప్పుడైతే ఈ బాత్రూమ్కి లాక్ చేసి ఉంది, మనం వచ్చిన తర్వాత చూద్దాం ఈ వాష్రూము. ఓకేనా ఫ్రెండ్స్, ఈ హౌస్ ఎక్కడో చెప్పలేదు కదా నేను, ఇప్పుడు చెప్తా నేనండి. మన vijayawada అమ్మవారి తల్లి గుడి ఉంది కదా, కనకదుర్గం తల్లి గుడి. ఆ గుడి దాటిన తర్వాత భవానీపురం అనే ఏరియా వస్తుంది. ఆ భవానీపురం ఏరియాలో ఆర్టీసీ వర్క్షాప్ రోడ్ అని ఉంది. ఈ ఆర్టీసీ వర్క్షాప్ రోడ్లో మారుతి షోరూమ్ ఉంటుందన్నమాట. ఆ మారుతి షోరూమ్కి వాకబుల్ డిస్టెన్స్లోనే ఉంటుందన్నమాట మన హౌస్ వచ్చి. అలాగే మన ఇంటికి రైతు బజార్ కానీ, షాపింగ్ మాల్స్ కానీ, స్కూల్స్ కానీ, కాలేజెస్ కానీ అన్నీ చాలా దగ్గరగా ఉన్నాయి. అలాగే మన హౌస్కి బస్ స్టాండ్ కానీ, రైల్వే స్టేషన్ కానీ త్రీ ఫోర్ కిలోమీటర్స్లో డిస్టెన్స్లోనే ఉంటాయన్నమాట. అసలు ఒక్క మాటలో చెప్పాలంటే మన vijayawada సిటీ నడిబొడ్డున ఉన్నట్టే లెక్క, అంత ప్రైమ్ లొకేషన్ అనమాట చక్కగా. అందులోనూ హైదరాబాద్ రూట్కి చాలా దగ్గర, ఏదైనా కానీ అన్నిటికీ దగ్గరే. ఎలాగో మీరు వస్తారు కదా, అప్పుడు మనం అన్ని పరిశీలించి చూసి ఇక్కడ స్థలం వాల్యూ ఎంత ఉందో కూడా వాకప్ చేసుకొని అప్పుడు మనం మాట్లాడుకుందాం. ఓకేనా ఫ్రెండ్స్, మీరు వస్తారుగా, అప్పుడు మీకే అర్థమవుతుంది నేను చెప్పినవన్నీ కరెక్ట్గా నిజమని. ఫ్రెండ్స్, వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి చక్కగా, అప్పుడే మనకు బాగా అర్థమవుతుంది హౌస్ ఎలా ఉంది ఏంటనేది. ఓకేనా? ఈ హౌస్ వచ్చి మనకి నూట యాభై గజాల్లో మనకి నిర్మించారని చెప్పాను కదా. ఇరవై ఐదు యాభై నాలుగు కొలతలు, పడమర ఫేసు, రెండు వేల ఐదులో నిర్మించారు. గ్రౌండ్ ఫ్లోర్ అనమాట, టూ బిహెచ్కే. పైన మనం ఇంకా ఫ్లోర్స్ పెంచుకోవడం కోసం అనువుగానే కన్స్ట్రక్షన్ నిర్మించారనమాట. మన ఇంటికి మెయిన్ రోడ్డుకి ఇరవై అడుగులు దూరం అని చెప్పాను కదా. అసలు సిటీ బస్సులు కానీ ఆటోలు కానీ అసలు చాలా తిరుగుతానే ఉంటాయి, అంత దగ్గర అనమాట మెయిన్ రోడ్డుకి, ఆర్టీసీ వర్క్షాప్ మెయిన్ రోడ్డుకి. ఓకేనా ఫ్రెండ్స్, వీడియో అంతా పూర్తిగా చూసిన తర్వాత కింద ఫోన్ నెంబర్ ఉంటుంది, కాల్ చేయండి నాకు, మీకు హౌస్ చూపించి ఏర్పాటు చేస్తామన్నమాట. ఫ్రెండ్స్, మనకి హౌస్ వచ్చి మనకి కాస్ట్ కోటి ముప్పై లక్షలు చెప్తున్నారు హౌస్ ఓనర్ గారు. మనం నెగోషియేషన్గా మాట్లాడుకుందాం, నో ప్రాబ్లం. కానీ ఈ హౌస్ మాత్రం ఎవరు మిస్ చేసుకోవద్దు, ఎందుకంటే ఇలాంటి ఇండివిజువల్ హౌస్ సిటీలో రోడ్డుకి చాలా దగ్గరగా ఎన్ని సౌకర్యాలతో ఇంత సదుపాయంగా ఉండటం అనేది ఇంకా మన అదృష్టం అనుకోవాలి ఈ హౌస్ తీసుకోవటం వల్ల. అందుకని ఒకసారి ఆలోచించండి. Okay friends, thank you. Please subscribe my channel friends.